హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మన వీడియోలు చేసుకుని చాలా రోజులు అవుతుందండి. అది ఎందుకనేది నేను వీడియో మధ్యలో చెప్తాను. ఈరోజు చాలా మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే వాము జావా, హెల్దీ అండ్ టేస్టీ అండి. చాలా చాలా బాగుంటుంది. అలాగే చాలామంది పిల్లలకి ఆకలి అనేది పుట్టదండి. అలాంటి పిల్లలకి నెలలో ఒక్క రెండు సార్లు అయినా చేసి పెట్టామనుకోండి, ఆకలి అనేది పుడుతుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, నిజంగా మీరు ఇలాగే చేసుకుని తింటూ ఉంటారు. ఓకేనా? ఇది మనకి చల్లగా ఉంది చల్లగా ఉంది కదండి వాతావరణం కూడాని. అలాంటప్పుడు ఆదివారం వచ్చినప్పుడు ఉదయాన్నే అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి పరగడుపుని తినడం అనేది చాలా మంచిది. ఈ వాము జావ చాలా సింపుల్ అండి. ఎలా చేయాలనేది మన వీడియోలో చూసేద్దామా మరి. ఒక కప్పు బియ్యం రవ్వ తీసుకోవాలండి. బియ్యం రవ్వ లేదు అంటే అప్పటికప్పుడే చక్కగా మిక్సీలో వేసేసుకుని ఇలాగ పెద్దగా రవ్వ అయితే పెద్ద పెద్దగా ఉండాలండి. అలా మిక్సీ పట్టుకుని జల్లించుకుని ఒక కప్పు తీసుకోండి. మనం వాము జావ చేస్తున్నాం కాబట్టి ఒక గుప్పెడు వాము ఉండాలండి. ఒక ఎనిమిది ఎండుమిర్చి, ఒక ఐదారు కరివేపాకు రెబ్బలు, చిన్న ఉల్లిపాయ అనుకోండి రెండు తీసుకుని చక్కగా చిన్న చిన్న ముక్కల కింద ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక కళాయిలో ఆయిల్ వేసుకుని ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని ముందు వాముని జీలక అదే సారీ ఎండుమిర్చి కరివేపాకుని వేయించుకున్నాక ఉల్లిపాయలు వేసుకుని సిమ్లో పెట్టుకుని వేయించుకుందాం. అది వేగేలోపు ఒక నిమ్మ పండు సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టుకోవాలి. మనం ఒక కప్పుతో బియ్యం రవ్వ తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో ఎనిమిది కప్పులు వాటర్ తీసుకోవాలండి. మనం వాటర్ ఎలా తీసుకుందామంటే చింతపండు నానబెట్టి మా నానబెట్టాం కదండి, ఆ పులుపుని ఎనిమిది కప్పులు తీసుకోవాలి. కంపల్సరిగా ఎనిమిది కప్పులు అయితే పడుతుందండి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు అవి వేగిపోయాయి. రెండు స్పూన్లు అంటే తగినంత మీకు ఉప్పు చూసుకుని వాటర్లోని వేసుకోండి, సరిపోకపోతే తగినంత సాల్టు, అలాగే కొద్దిగా ఒక్క స్పూను కారం. ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం అయితే సరిపోతుందండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. ఒక్క చిటికెడు పసుపు వేసుకుని ఒక అదే రవ్వ వేసుకుని ఒక ఐదు నిమిషాలు వేయించుకున్నాక మనం ఎనిమిది కప్పులు వాటర్ని పక్కన పెట్టుకున్నాం కదండి, పులుపు తీసుకుని మొత్తంగా వాటర్ని అయితే వేసేసుకుని చక్కగా సిమ్లో పెట్టుకుని ఉడికించుకుందాం. ఇలా ఒక్క పొంగు వచ్చాక తీసుకుని అలాగే కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే అడిగిని అడిగట్టేస్తుందండి, అలా కలుపుతూ ఉండాలి.
ఇలాగే కలుపుతూ ఉన్నాక చక్కగా మనకి జావ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే తాగాలండి, చాలా మంచిది. అలాగే మన వీడియో ఒక వన్ మంత్ అయితే ఫోన్ పోవడం వల్ల మిస్ అయిందండి. వన్ మంత్ తర్వాత మన వీడియో మనకు వచ్చింది నైటు, అందుకే నేను నైట్ అయితే వీడియోలు చేసి పెట్టాను. ఈ వాము జావా మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. బాయ్.